కాలిన గాయాలకు ఏ డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి డాక్టర్ గారు?
కాలిన గాయాలు ప్లాస్టిక్ సర్జన్స్ ట్రీట్ చేస్తారండి. అంటే థర్మల్ బర్న్స్. థర్మల్ బర్న్స్ అంటే మన మంట వల్ల కాలిపోవడం, అంటే పొయ్యి మంటేస్తూ ఉన్నారు, గ్యాస్ మంటేస్తూ ఉన్నారు, లేకపోతే గ్యాస్ పేలి ఇట్లాంటివి అయినప్పుడు వాటిని థర్మల్ బర్న్స్ అంటారు. Scald burns, hot liquids ఏమైనా కర్రీలో పడిపోవడం కానీ, హాట్ గంజి పడిపోవడం కానీ, ఇట్లాంటివి ఏంటంటే హాట్ వాటర్ పడడం కానీ, చిన్నపిల్లల్లో మోస్ట్ కామన్గా స్కాల్డ్ బర్న్స్ అంటే ఇంట్లో తిరుగుతూ ఉంటారు కాబట్టి, పెద్దవాళ్ళు కొంచెం పనిలో ఉంటారు కాబట్టి వీళ్ళు ఊరికి అటు ఇటు తిరగడం వల్ల వేడి నీళ్ళ దగ్గర ఇలాంటి ప్రాబ్లమ్స్ స్కాల్డ్ బర్న్స్ వస్తాయండి. కెమికల్ బర్న్స్, యాసిడ్ కానీ ఆల్కలీ కానీ ఇలాంటి బర్న్స్ కానీ, ఎలక్ట్రిక్ బర్న్స్. ఎలక్ట్రిక్ బర్న్స్ అన్నప్పుడు high voltage, low voltage. High voltage అంటే ఈ గాలిపటాలు ఎగరేసేటప్పుడు బయట వైర్ కరెంటుకి ఆ థ్రెడ్, గాలిపటం థ్రెడ్ తగలడం వల్ల హై వోల్టేజ్ కరెంట్ వస్తుంది. హై వోల్టేజ్ కరెంట్ అనేది డేంజర్. హై వోల్టేజ్ కరెంట్ వల్ల వాళ్ళకి లింబ్ లాస్ అనేది పోతుంటాయి. అంటే చేతికి ఎక్కువ డ్యామేజ్ జరగడం వల్ల ఒక్కోసారి వాళ్ళు ఆ చేతిని కూడా కోల్పోవాల్సిన పరిస్థితి వస్తుందండి. లో వోల్టేజ్ అని అంటే మన ఇంట్లో ఉండే కరెంటు వల్ల చిన్న చిన్న గాయాలే అవుతాయి కాబట్టి లో వోల్టేజ్ వల్ల ప్రమాదం. ఇలా ఏ బర్న్స్ అయినప్పుడు కూడా అంటే థర్మల్ కానీ, స్కాల్స్ కానీ, కెమికల్ కానీ, ఎలక్ట్రిక్ బర్న్స్ అయినా you have to consult the plastic surgeon. ఇప్పుడు సపోజ్ థర్మల్ బర్న్స్ అయినా కూడా ఇమీడియట్గా నువ్వు ఆ ముందు ఆ మంటను అనేది ఆర్పాలండి. ముందు థర్మల్ బర్న్స్ అయినప్పుడు ముందు మంటను ఆర్పేసి ఆ పేషెంట్ని ఒక దాంట్లో చుట్టేసి ఇమీడియట్గా నీకు దగ్గరలో ఉన్న పెరిఫెరీ సెంటర్లో వెళ్ళి ఫ్లూయిడ్స్ పెట్టించుకోవాలండి. సెలైన్ బాటిల్స్ పెట్టించుకొని తర్వాత నువ్వు ప్లాస్టిక్ సర్జరీ ఉన్న ఏదైనా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అంటే ఇప్పుడు నువ్వు 3 గంటల జర్నీ రావాలి నేను నెల్లూరు దాకా అంటే అంత దూరం ఉండదు కాబట్టి ముందు పెరిఫెరీలో నువ్వు పెట్టించుకొని సెలైన్ బాటిల్ పెట్టించుకొని సెలైన్ బాటిల్తో పాటు నువ్వు వచ్చి ప్లాస్టిక్ సర్జరీని కన్సల్ట్ అవ్వాలండి. ఎందుకంటే బర్న్స్లో కాలిన గాయాల్లో ఫ్లూయిడ్ మేనేజ్మెంట్ అంటే సెలైన్ బాటిల్ పెట్టడం అనేది మెయిన్ ట్రీట్మెంట్ అండి. ఇమీడియట్గా పెట్టాలి. ఇమీడియట్గా పెట్టకపోతే ఏమవుతుంది అని అంటే మనం ఎంత డిలే చేస్తామో ఫస్ట్ 8 అవర్స్ అనేది గోల్డెన్ పీరియడ్ అనమాట. మనం కానీ సెలైన్ పెట్టకపోయే కొద్దీ ఆ బర్న్స్ డెప్త్ ఆవిరి వల్ల మన బాడీలో ఉన్న వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోతుంది కాబట్టి మనం సెలైన్ పెట్టి తీసుకొని రావడం వల్ల డెప్త్ అనేది తగ్గుతుందండి. డెప్త్ తగ్గడం వల్ల ఏమవుతుందంటే పేషెంట్ సేవ్ అనేది ఎక్కువ ఉంటుంది. అందుకంటే బర్న్స్ జరిగినప్పుడు ఎక్కడో పెరిఫరీస్లో ఉంటారు, మీరు ఊళ్ళల్లో ఉంటారు. ఒకవేళ ఇన్సిడెంట్ అయినప్పుడు మీరు ఇక్కడికి రావడానికి టైం పడుతుంది కాబట్టి వెంటనే ఇమీడియట్గా పెరిఫరీస్లో ఎక్కడన్నా సెలైన్ బాటిల్ పెట్టుకొని వెంటనే వచ్చి ప్లాస్టిక్ సర్జన్ని కన్సల్ట్ అవ్వండి. చాలామంది అపోహ ఏంటంటే కాలిన గాయాలని గాలికట్లనే వదిలేయాలి, డ్రెస్సింగ్ చేయకూడదు అన్న దీంట్లో ఉన్నారండి. అది ఓల్డెన్ డేస్లో ఉండేదే కానీ అసలు అది రియాలిటీ కాదు. మనం ఓపెన్లో పెట్టడం వల్ల ఏమవుతుందంటే ఇన్ఫెక్షన్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. బర్న్స్ అనేది నథింగ్ బట్ వూండు, పుండు. పుండుకి మనం ఓపెన్లో పెట్టడం అనేది ఇన్ఫెక్షన్ మన బాడీలోకి ఎంటర్ చేయడమే. సో బర్న్స్ అన్నప్పుడు క్లోజ్ చేయాలి. అందుకే అంటున్నా ఇమీడియట్గా మాకు కాలిన తర్వాత మంటను ఆర్పి పేషెంట్ని క్లోజ్ చేయండి. క్లోజ్ చేసిన తర్వాత పేషెంట్ది ఫ్లూయిడ్ పెట్టించుకొని తీసుకొచ్చేసేయండి.
ఈ చాలా మంది చేసేది ఏంటంటే, ఒకరోజు చిన్న చిన్న బర్న్స్ కాలినా కూడా ఇళ్లలోనే ట్రీట్మెంట్ ఓపెన్లో పెట్టేస్తారు. ఆర్ఎంపీల దగ్గరికి తీసుకొని పోతారు. అంటే లెస్ దెన్ 10%, 20% ఉన్నప్పుడు తీసుకొని పోతారు. ఆడే అంటే వాళ్ళు ఓపెన్లో పెడతారు ట్రీట్మెంట్ అయితే. కొన్ని రోజుల తర్వాత వస్తారు, ఇన్ఫెక్షన్ అయింది, ఏం చేయాలా ఇట్లా అని. ఇన్ఫెక్షన్ అదే అంటున్నా, ఫస్ట్లోనే వచ్చుంటే మీకు ట్రీట్మెంట్ ఉంటుంది. ఇన్ కేస్ ఒకవేళ అట్లా చేశారే అనుకో, మనకి అవైలబిలిటీ లేదు, ఫెసిలిటీ లేదు, ఎడ్యుకేషన్ లేదు, whatever it may be, ఏం లేనప్పుడు మీకు ఒకవేళ డిఫార్మిటీస్ వస్తాయి. అంటే కాలడం వల్ల అతుక్కోపోతాయి, ఏళ్ళు అతుక్కోపోవడం కానీ, కుంకర్లు పోవడం కానీ, ముడుచుకోపోవడం కానీ, ఇక్కడ ఎల్లో మణికట్టు దగ్గర కానీ, ఇక్కడ కానీ వేళ్ళు అట్లా ముడుచుకొని పోతుంటాయి, కాళ్ళు మోకాళ్ళ దగ్గర వేళ్ళు పైకి వచ్చేయడం అట్లా అన్నీ జరుగుతూ ఉంటాయి. అలాంటివి ఏమన్నా ఉన్నా కూడా you have to consult, మీరు ప్లాస్టిక్ సర్జన్ని కన్సల్ట్ అవ్వాలండి. అవన్నీ ప్లాస్టిక్ సర్జన్ ట్రీట్ చేస్తారు.